సామాజిక బాధ్యత, స్వయం ఉపాధి కల్పనలో భాగంగా నిరుద్యోగ యువతకు ఓపెన్ కాస్టులలో నడుచు భారీ యంత్రములు వోల్వో డంప్ ట్రక్ ఆపరేటర్ శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు టీటీసీలో జీఎం HRDBH వెంకటేశ్వరరావు చేతుల మీదుగా అభ్యర్థులకు సర్టిఫికెట్లను అందించారు. ఈ సందర్భంగా జీఎం HRDBH వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, Singareni chairman and managing director Singareni వ్యాప్తంగా ఉన్న సమీప గ్రామ నిరుద్యోగ యువతకు, సింగరేణి ఉద్యోగుల పిల్లలకు, మాజీ ఉద్యోగ పిల్లలకు ఏదైనా ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆకాంక్షతో సిఎస్ఆర్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టి వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించి వారికే కాకుండా వారి కుటుంబానికి కూడా పరోక్షంగా ఆర్థిక స్వావలంబన కల్పించడం గొప్ప విషయమన్నారు. వోల్వో డంప్ ట్రక్ ఆపరేటర్ శిక్షణ పొందిన వారు సింగరేణిలో కానీ ఇతర ప్రైవేట్ కంపెనీలలో చక్కటి అవకాశాలు పొందుతారని అన్నారు. సింగరేణి సంస్థ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం సుమారు 80 లక్షల విలువ గల వోల్వో డంప్ ట్రక్ పైన ఉచితంగా డ్రైవింగ్ శిక్షణతో పాటు భోజన వసతి కల్పించి వారికి నాణ్యమైన శిక్షణ ఇవ్వటం జరిగిందని, అదేవిధంగా వారి నైపుణ్యంకు సంబంధించిన సర్టిఫికెట్స్ కూడా అందించడం జరిగిందని తెలిపారు. సింగరేణి సంస్థ ద్వారా ఇంత మంచి చక్కటి అవకాశం కల్పిస్తుంది కాబట్టి సింగరేణి కంపెనీ మీద కృతజ్ఞతా భావం, సేవాభావం కలిగి ఉండాలని అన్నారు. అయితే సింగరేణి సంస్థ ద్వారా ఇంతమంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని ప్రతి ఒక్కరూ సింగరేణి సంస్థకు దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. శిక్షణ పొందిన వారు కష్టపడి పనిచేసి ఉన్నత స్థానాలకు చేరాలని కోరారు. దేశంలో ఏ సంస్థలో లేని విధంగా సింగరేణిలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని, సిఎస్ఆర్ ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. సింగరేణి ద్వారా మహిళకు పలు వృత్తి శిక్షణ తరగతులు నిర్వహిస్తుందని, ఎందరో మహిళలకు స్వయం ఉపాధి కల్పిస్తుందని, ఆర్మీ, పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ అభ్యర్థులకు శిక్షణ తరగతులు నిర్వహించి ఎందరికో ఉద్యోగ అవకాశాలు కల్పించిన గొప్ప సంస్థ సింగరేణి అని అన్నారు.
పర్సెంటే నేను హ్యాపీగా ఉన్నా ఇక్కడ. ఎందుకంటే ట్రైనింగ్ అయితే ఇచ్చా, కానీ మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఇంకా క్రియేట్ చేయడానికి కావాల్సినటువంటి అమ్యూనిటీస్ మీకు రావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మిగతా 40% కూడా ఎప్పుడవుతుందంటే మీకు ఉద్యోగం వస్తే కనుక I will be happy. కాంట్రాక్టర్లందరినీ request చేశాను, ఒకటికి 2 సార్లు 3 సార్లు రిక్వెస్ట్ చేశాను. వాళ్ళకి ఏంటంటే ఎంతసేపటికి వాళ్ళ లోకల్స్ వాళ్ళ కండిషన్స్లో పనిచేసిన వాళ్ళ ఏరియాల నుంచే తెచ్చుకుంటున్నారు తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళ మీద అంటే యూనియన్స్ ఉంటాయి, హక్కులు ఎక్కువ అడుగుతారు అనే భయం వాళ్ళలో ఎక్కువగా ఉంది. అందుకే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ముందర మనం సిన్సియర్గా పనిచేస్తున్నాంటారా బాబు, అన్నీ తర్వాత అన్నీ వస్తాయి అని చెప్తున్నా. అది ఎక్కడైతే లోపిస్తుందో కొంచెం తేడా వచ్చినా కానీ వాళ్ళు భయపడిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఎక్విప్మెంట్ క్రోర్స్ ఆఫ్ రూపీస్తో ఇన్వెస్ట్ చేసి కాంట్రాక్ట్స్ చేస్తుంటారు. ఒక్కరోజు ఆగితే కనుక వాళ్ళకి కోట్లలో నష్టం వస్తుంది.
అందుకని వాళ్ళు ఏం చేస్తారు, ఎక్విప్మెంట్ సేఫ్టీ చూసుకుంటారు. వాళ్ళ దగ్గర ఉన్న మనుషులు ఎవరైతే ఉన్నారో నమ్మకంగా ఉంటారని మనని వాళ్ళు చూడలేదు కాబట్టి మన మీద వాళ్ళకి అవగాహన ఉండదు. కానీ వాళ్ళ దగ్గరే పనిచేసి ఆ ఏరియా నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి తొందరగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ఈ కార్యక్రమంలో ఏఐటియుసి డిప్యూటీ జనరల్ సెక్రటరీ మాటి ఎల్లయ్య, సిఎంఓఏఐ అధ్యక్షులు Mallesh, DGM TTC Venkataramanaiah, personnel manager Kiran Babu, వోల్వో region sales manager Sumanth Kumar, వోల్వో company training manager Haribabu, VTC deputy manager Sujith Venugopal, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.